రీసెంట్గా నారా లోకేష్ మరో వ్యక్తిని అయితే కాపాడటం జరిగింది. మనందరికీ తెలుసు కదా, కువైట్లో ఉన్న వ్యక్తిని, శివ అనే వ్యక్తిని ఆయన వీడియో వైరల్ కావడం ద్వారా నారా లోకేష్ అక్కడ ఉన్న టీడీపీ ఎన్ఆర్ఐలను ఎలక్ట్ చేసి అతను ఇండియా తిప్ప తీసుకురావడంలో నారా లోకేష్ గారి పాత్ర చాలా కీలకమైన పాత్ర, చాలా గొప్ప పని అయితే చేయడం జరిగింది. అయితే రీసెంట్గా మరొక వ్యక్తి కూడా కోనసీమకి చెందిన వ్యక్తి సేమ్ అలానే వీడియో పెట్టి నేను సౌదీ అరేబియాలో ఉన్నాను, ఇక్కడ నన్ను చాలా కష్టపెడుతున్నారు, నన్ను ఎలా అయినా ఇండియా తీసుకురండి అని చెప్పేసి కోనసీమకి చెందిన ఒక వ్యక్తి నారా లోకేష్కి ట్యాగ్ అంటే వీడియో అది కూడా వైరల్ కావడం జరిగింది. అంటే ఈ వీడియో కూడా నారా లోకేష్ స్పందించి అతను కూడా తీసుకురావాలని చెప్పేసి వాళ్ళ టీడీపీ ఎన్ఆర్ఐ కార్యకర్తలను అయితే ఎలక్ట్ చేయడం జరిగింది. అన్నట్టుగానే ఆయన కూడా ఇలా ఇండియా అయితే చేరుకోవడం జరిగింది. ఏదేమైనా కానీ లోకేష్ గారు ఈ యొక్క పనులు చేయడం అనేది చాలా మంచి పరిణామం. అంటే ఎవరైనా కష్టాల్లో ఉంటే అధికారం ఉంది కదా అని చెప్పి వాళ్ళని పట్టించుకోకుండా ఎలా అయినా వీళ్ళు మన ప్రజలే అని చెప్పేసి తీసుకురావడం అనేది ఒక రకంగా ఒక మంచి పరిణామం అనేది మనకైతే తెలుస్తుంది. లోకేష్ గారు రాజకీయ పరిపక్వతకి ఆయన ఎదుగుతున్న విధానానికి ఇది ఒక మంచి నిదర్శనం అనేది మనకైతే తెలుస్తుంది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి.